హాయ్ అండి, welcome to Mahi's happy home. నేను మీ మహేశ్వరి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా తోట అండి, ఊర్లో చిన్ని తోట. హైదరాబాద్కు వచ్చే ముందు రోజుది. సరే హైదరాబాద్కి వెళ్తున్నాం కదా, చినికాయలు తెంపుకొని పోదామని చెప్పేసి తోటకైతే వచ్చాము. మొత్తం కూడా తోటంతా ఒకసారి తిరిగి చూద్దామని చెప్పేసి అంతే తోటంతా తిరుగుతున్నాము ఒకసారి. ఇంతకుముందే కాయలన్నీ కోసి అమ్మేశారంట. అయితే కొన్ని చెట్లకు అలాగే వదిలేసామని చెప్తే తిరుగుతున్నాము. ఆ చెట్లు అయితే మాకు దొరకట్లేదు, ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి తోట మొత్తానికి తిరగాలి కదా, అదైతే తిరుగుతున్నామండి. ఆ చెట్లు మాత్రం దొరకట్లేదు ఎంతసేపటికి. రోజు తోటలో పనిచేసే వాళ్ళకు తిరిగే వాళ్ళకైతే తెలుస్తుంది ఎక్కడ ఏమున్నాయి అని చెప్పేసి. ఎప్పుడో ఒకసారి చుట్టాల్లాగా వస్తే ఇలాగే ఉంటుంది, ఎక్కడ ఏమున్నాయి ఏం తెలుస్తుంది చెప్పండి. ఎట్టకేలకైతే చెట్లు అయితే ఇక్కడ దొరికాయి. లాస్ట్లో చూడండి, కాయలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ కాయలు అయితే తెంపుతూ ఉన్నారు. కలర్ వచ్చినవన్నీ కూడా సైజ్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మా పిల్లలు కూడా తెంపుతున్నారండి, వాళ్ళకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి తెంపమని చెప్తున్నాము. గట్టిగా లాగుతుంటే అవి రావట్లేదు, ఇలా తిప్పమని చెప్పి అయితే చెప్తున్నాము. గట్టిగా లాగుతూనే వస్తుంది చూద్దామని చెప్పేసి వీళ్ళైతే లాగుతున్నారు గట్టిగా. కొన్నిటికైతే ఈ విధంగా కలర్ అయితే వచ్చిందండి నల్లగా కాయలకి, మరి ఏంటో తెలియదు కానీ అన్నీ అయితే తీయగలేవండి. కొన్ని పుల్లగా ఉన్నాయి, కొన్ని బొంతకాయలు అంటారు కదా అవి అయితే ఉన్నాయి, అవి సప్పగా ఉంటాయి కాయలు. పిల్లలకి తెలియదు కదా ఏది ఎలా ఉంటుందని మొత్తం అయితే చూపించి ప్రతిదీ ఏది తెంపాలని చెప్పేసి తెంపుతూ ఉన్నారు. హైదరాబాద్లో దొరకవా, అంత దూరం నుంచి తెచ్చుకోవాలా అని అనుకోవచ్చు. హైదరాబాద్లో డబ్బులు పెట్టి కొంటే ఏవైనా దొరుకుతాయండి, కానీ ఇవి మన పొలంలోటే కదా, మన పొలంలోటి ఏదైనా వేరే ఉంటుంది. అందుకని చెప్పేసి ఊరికి పోయినప్పుడల్లా మన పొలంలోటి అని ఏవైతే వదలమండి, ఖచ్చితంగా అయితే తెచ్చుకుంటాను నేను. డబ్బులు పెట్టి కొనే వాటికంటే మన పొలంలోటి మన మామూలు పెరట్లో పండిన ఏవైనా సరే కానీ ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుంది, ఆ ఫీల్ అది చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలా. అందుకని చెప్పేసి మొత్తం ఏంటంటే అవన్నీ తెచ్చుకుంటాను. మేము ఇలా కాయలు తెంపుకుంటుంటే ఈ కొంగ దాన్ని ఎక్కడ పట్టుకుంటాము అని అది ఒక సైడ్ సైడ్కి వెళ్తూ ఉంది చూడండి. దగ్గరికి వెళ్తే అది పారిపోతుంది, అందుకే జూమ్ చేసి చూపిస్తాను. ఇది ఒక్కటే కనిపించిందండి పొలంలోకి. మొత్తానికైతే బస్తాడు కాయలు అయితే కోసుకున్నాము. హైదరాబాద్ తీసుకొచ్చి అమ్ముకోవడానికి అని మాత్రం అనకండి, చుట్టుపక్కల వాళ్ళకి అందుకు అందరికి షేర్ చేసుకుంటామండి. ఇన్ని కాయలు అయితే హైదరాబాద్కి అయితే తీసుకొచ్చుకున్నాము. చూడండి, కొన్ని కాయలు అక్కడ ఊర్లో వదిలేసాము. మంచి మంచి కాయలు ఉన్నవన్నీ ఈ విధంగా అయితే హైదరాబాద్కి అయితే తీసుకొచ్చుకున్నాము. పెద్ద పెద్ద సైజు ఉన్న కాయలన్నీ కూడా. ఇవైతే కొన్ని చాలా తీగనే ఉన్నాయిలేండి, కొన్ని అయితే పుల్లగా ఉన్నాయి. బ్యాగులు ఏవి కూడా సర్దలేదు, అన్నీ కూడా మీకు షేర్ చేద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఏవి ఉన్నాయో మొత్తం క్లియర్గా చూపిస్తాను అన్నీ ఊరు నుంచి తెచ్చుకున్నవన్నీ ఇవి కూడా. ఈ బ్యాగ్లో వచ్చేసి మొత్తము బ్లౌజ్ పీసెస్, శారీ ఒకటి ఉందండి, శారీ బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా.
హైదరాబాద్ నుంచి ఊరికి వచ్చినప్పుడల్లా, అంటే ప్రతిసారి కాదు కానీ వీలైనప్పుడల్లా కూడా ఇక్కడ అన్ని ఊర్లలో చుట్టాలు ఉంటారు కదా, దగ్గర దగ్గర ఊర్లే అండి అన్నీ కూడా. చుట్టాలంతా కూడా మాకు ఇక్కడ ఊర్లోనే ఎక్కువ మంది ఉన్నారు, హైదరాబాద్లో ఏం లేరు ఎక్కువ మంది.
వచ్చినప్పుడల్లా ఈ విధంగా అయితే అందరు ఊర్లకైతే తిరుగుతూ ఉంటాము. చిన్నమ్మలు, పెద్దమ్మలు, అక్కలు, వదినలు, అత్తలు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇచ్చిన బ్లౌజ్ పీసులు అండి ఇవన్నీ కూడా. ఇంకా మా చిన్నమ్మ అయితే బ్లౌజ్ పీస్ల పాటు డబ్బులు కూడా పెట్టి ఇచ్చేసింది, దారి ఖర్చులకు ఉంటాయని చెప్పేసి. మా పిల్లలు అయితే ఒకటే నవ్వారు, దారి ఖర్చులకు మేము నడిచిపోతున్నామా అవ్వ అని చెప్పేసి అని అన్నారు వాళ్ళు. ఇవన్నీ బ్లౌజ్ పీసులు అయితే ఇన్ని రకాలు వచ్చాయండి. మొత్తము డిజైన్స్వి, ప్లెయిన్వి అన్నీ కూడా. వీటన్నిటిని ఏం చేయాలో తెలియదు కానీ అన్నీ అయితే పక్కకు పెట్టేసుకుందాం ఇప్పుడు. ఇవి ఈ కవర్లో చీర వచ్చేసి లోపల రెండు బ్లౌజ్ పీసులు ఉన్నాయి. చీరలో కూడా ఇంకొక బ్లౌజ్ పీస్ ఉందండి, శారీలో వస్తుంది కదా ఆ బ్లౌజ్ పీసు. సపరేట్గా మళ్ళీ రెండు పీసులు అయితే ఉన్నాయి ఇందులో. ఈ చీర మా ఆడపడుచు వల్ల కోడలు వల్ల అమ్మ వాళ్ళు పెట్టారండి ఈ చీర బ్లౌజ్ పీసులు కూడా. వాళ్ళ ఇంటికైతే నేను ఫస్ట్ టైం వెళ్ళాను అని చెప్పేసి ఈ చీర అయితే పెట్టారు. మంచి లైట్ వెయిట్ పింక్ కలర్ అండి, పింక్ బార్డర్ చూడు, లైట్ బేబీ పింక్ బార్డర్కి చిన్న కడ్డీ బార్డర్ ఈ విధంగా అయితే ఉంది. లైట్ వెయిట్లో చాలా బాగుంటుందండి, డైలీ వేర్కైనా కానీ మామూలుగా ఫ్యాన్సీ లాగా చాలా అయితే బాగుంది కదా. ఈ చీర అయితే పెట్టారు. ఫస్ట్ టైం వచ్చావు మా ఇంటికి అని చెప్పేసి ఉట్టి చేతులతో ఎలా పంపిస్తామని చెప్పేసి ఇదైతే పెట్టేశారండి. ఇవన్నీ ఊరు నుంచి గిఫ్ట్గా వచ్చిన అనమాట చీరలు, బ్లౌజ్ అనమాట. దీన్ని అయితే ఇప్పుడు పక్కగా పెట్టేసుకుందాము. దీని తర్వాత ఇవి వచ్చేసి నేను బ్రహ్మంగారి మఠం అండి, అక్కడ తీసుకున్నాను. ఇది తాబేలు బొమ్మ. ఇప్పుడు అందరిలో చాలా మంది ఇళ్ళలో అయితే చూసాను నేను, తాబేలు పెడుతుంటారు కదా. కింద మొత్తం గాజుదే ప్లేటు. ఇదైతే ఈ టూ టైప్స్ ఉందండి. ఈ విధంగా గోల్డ్ కలర్లో ఉంది, ఈ విధంగా గ్లాస్ టైప్లో ఉన్నది. రెండు కూడా గ్లాసే, కానీ నాకెందుకో ఈ కాపర్ కలర్ నచ్చలేదు, గ్లాస్ లాగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ త్రీ ఫిఫ్టీ చెప్పారండి బ్రహ్మంగారి మఠంలో. త్రీ ఫిఫ్టీ అంత కాస్ట్ ఉండదు అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత వద్దులే అని చెప్పేసి వస్తున్నాను. తర్వాత ఆయన లాస్ట్ టూ ఫిఫ్టీ అలా అని చెప్పేసి బేరం అయితే ఆడాము. లాస్ట్కి అయితే టూ ట్వంటీకి అయితే ఇచ్చాడు. ఇక్కడ చిన్న సైజు కూడా ఉన్నాయండి, మరి చిన్న సైజు ఎందుకని చెప్పేసి ఇదైతే కొంచెం మీడియంగా ఉందని చెప్పేసి అయితే తీసుకున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో తాబేలు. ఇది ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందని చెప్పేసి అంటూ ఉంటారు, అందుకని చెప్పి ఇదైతే తీసుకున్నాను. వాటర్ వేసేసి ఇందులో కింద మధ్యలో ఈ తాబేలును పెట్టేసి చుట్టూ మనకు ఏదైనా ఫ్లవర్స్ ఉంటే పెట్టేస్తే బ్యూటిఫుల్గా ఉంటుంది. అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు, అందుకే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి అమ్మ కొనిచ్చిందండి. లేబాక్స్కి వెళ్ళాం కదా అమ్మతో పాటు, అక్కడ చేనేత వాళ్ళది సపరేట్గా ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. అక్కడ జటాయువు దగ్గరికి వెళ్ళాం కదా, వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. అక్కడ అందులోనే ఆ పార్కు దగ్గర అయితే ఉంది చేనేత అని చెప్పేసి అక్కడైతే తీసుకున్నాను. ఇది అమ్మనే కొనిచ్చిందండి, ఏం వద్దంటే ఏదో ఒకటి తీసుకో అని చెప్పేసి తీపిచ్చింది. ఇది వాషేబుల్ కూడా అండి, మొత్తం కలంకారీ ప్రింట్ తోటి ఉంది బ్యాగు. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడ్డది అనుకుంటా. మొత్తం బ్యాగ్లో బయట తిరిగి రావడం రాగానే మొత్తం బ్యాగ్లో ఈ విధంగా కుక్కేసామండి, అందుకే మొత్తం అంతా ఫోల్డ్ అయిపోయింది బ్యాగ్ అంతా, హ్యాండ్ బ్యాగ్ కూడా ఏది కూడా నీట్గా అయితే ఏం చేయలేదు. ఇది కూడా అమ్మనే కొనిచ్చిందండి. ఇది హండ్రెడ్ వన్ టెన్ పడ్డట్టు ఉంది ఇది కూడా.
సిల్వర్ది కదా, చాలా అంటే సిల్వర్ అంటే సిల్వర్ కాదు, సిల్వరైజ్డ్ అంటారు కదా, అది నా దగ్గర లేదని చెప్పేసి అదొకటైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నానండి. దీని కాస్ట్ ఎంత గెస్ చేస్తారా? చాలా తక్కువ అండి. ఎందుకో నచ్చాయి అందుకే తీసుకున్నాను. ఎక్కువైతే పెట్టుకోను నేను, ఎప్పుడన్నా ఒకసారి అయితే పెట్టుకుంటాను. ఇవైతే ఒక త్రీ పేర్స్ అయితే తీసుకున్నాను. ఆరెంజ్, గ్రీన్ అండ్ ఎల్లో, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇవి అయితే మొత్తం వుడ్ తోటి అండి. ఇవి లైట్ వెయిట్లో ఉన్నాయి. ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అండి అని చెప్పేసి ఇవి మూడైతే తీసుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్లో ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవి కూడా. తర్వాత చేతికి దారాలండి, పిల్లలకని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇంటి దగ్గర అందుకు ఇవ్వచ్చు అని చెప్పేసి, హైదరాబాద్లో అయినా సరే లేకపోతే అక్కడ ఊర్లో అయినా కానీ అని చెప్పేసి అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసి చూడండి, బ్రహ్మం గారు ఉన్నారు ఒక పక్కకి, వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇంకొక సైడ్కి ఏమో ఓం అని అయితే ఉంది. ఇవి కూడా ఒక పదేమో తీసుకున్నట్లున్నాము. ఒక్కొక్కటి పది రూపాయలు అని చెప్పేసి అన్నారు. వీటన్నిటిలో కూడా ఇంకా బేరాలే మారుతామని చెప్పండి. ఇవైతే ఒక పది తీసుకున్నట్లున్నాము. ఇంకా ఆరేమో మిగిలినట్టున్నాయి ఇక్కడ. అన్నీ కూడా అదే మొత్తం అంతా ఎక్కడ ఏ నీట్గా చేయలేదండి. అలాగే బ్యాగులో అయితే అన్నీ కుక్కేసాము అన్నిటినీ. ఇవైతే మిగిలాయి మొత్తము. మగ పిల్లలందరికీ కడతామని చెప్పేసి అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇవి కూడా పక్కా పెడతాము ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇవి మాకు ఊర్లలో ఎక్కడ తిరునాళ్ళు జరిగినా, అంటే మనం మామూలుగా దేవస్థానాలు ఉంటాయి కదా, జాతరలో ఉత్సవాలు జరుగుతాయి కదా, అక్కడ ఎక్కడ చూసినా బండ్ల మీద ఇవైతే కంపల్సరీ దొరుకుతాయండి. బెండ్లు, బత్తాసులు ఇవి. ఇవి మొత్తం స్వీట్గా ఉంటుందండి. మొత్తము నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంటుంది. మనం సపరించుకుంటే చాక్లెట్ లాగా వెళ్ళిపోతుంటుంది, అంత బాగుంటుంది. ఇక్కడైతే ఎక్కడ దొరకవండి ఇవి, ఊర్లో మాత్రం కంపల్సరీగా దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి, ఇదైతే కదిరిలో కొన్నామండి. కదిరి కుంకుమ వంద గ్రాములు అయితే కొన్నాను. చూడండి, ఇలా పెట్టుకుంటే అసలు కింద రాలిపోదండి, మంచిగా అతుక్కుంటుంది. ఇది కదిరి కుంకుమ స్పెషల్ అనమాట. ఇక్కడెక్కడ కూడా ఇలాంటి కుంకుమ కూడా దొరకదండి. అందుకని చెప్పేసి ఇది వంద గ్రాములు తీసుకున్నాను. కలర్ కూడా చాలా బాగుంటుంది, ఎలాంటి కెమికల్స్ కూడా ఉండవండి అక్కడ. నెక్స్ట్ ఈ అమ్మ వాళ్ళ ఇంట్లోంచి పంపింది ఇవి. మేము ఊరికి వస్తున్నామంటే ఇంకా హడావుడిగా ఎప్పుడు వెళ్తారో తెలియదు అని చెప్పేసి అమ్మ ముందే అన్నీ రెడీ చేసి పెడుతుంది మా కోసము. అందులో ఇవి అలసంద బ్యాళ్ళు ఊర్లో మాత్రం దొరుకుతాయండి అవి. ఇక్కడ ఎందుకో ఏ షాప్లో చూసినా కానీ మనకు దొరకవు. డీమార్ట్లో కూడా దొరకవండి. బొబ్బర్లు దొరుకుతాయి కానీ ఆ పప్పు అనేది దొరకదు. అందుకే ఊరు నుంచి తెచ్చుకుంటాను పోయినప్పుడల్లా. ఈ బొబ్బర్లు అండి, ఇవి డైరెక్ట్ మనకు పొలాలు పండుతాయి కదా, రైతుల దగ్గర కొనుక్కుంటే మనకు తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పేసి అక్కడే తీసుకుంటాను. ఇవి కూడా పప్పులు, బొబ్బర్ల పప్పు. అమ్మ బొబ్బర్లు తీసుకొని మంచిగా ఇసురుతుండండి, ఇసురురాయితోటి రెడీ చేసి పెడుతుంది మా కోసము. తర్వాత శనగలు కూడా అక్కడ తక్కువ కాస్ట్కి వస్తాయని చెప్పేసి ఇవి కూడా తీసుకుంటాను. ఇవి ఒక ఐదు కిలోలు అట్లా ఉంటాయి శనగలు కూడా. శనగలు, అలసందలు, అలసంద బ్యాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇవి నువ్వులండి, నల్ల నువ్వులు. మనకి మామూలుగా ఇక్కడ తెల్ల నువ్వులు దొరుకుతాయి ఎక్కువగా సూపర్ మార్కెట్లో కానీ షాపులలో కానీ. నల్ల నువ్వులు చాలా తక్కువ దొరుకుతాయి. కానీ మాకు ఊర్లలో ఇవి నల్ల నువ్వులు పండిస్తారండి, ఎక్కువగా ఇవే దొరుకుతాయి, ఇక్కడ దొరకవు. అందుకని చెప్పేసి అవి తెచ్చుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి ఒట్టిసీలు అంటారు కదా, చాలామందికి ఇక్కడ తెలియదు కావచ్చు. మాకు రాయలసీమ వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది ఒట్టిసీలు అంటే ఏంటివని. ఉగాది తెల్లారి ఏటర కోసుకుంటారండి ఇంటికి ఒకటి. దాన్ని మొత్తం అయితే వండుకొని ఒకే రోజుకు తినలేరు కదా. ఆ మటన్ అంతటికీ కూడా ఉప్పు కొద్దిగా పసుపు పూసి ముక్కలాగా ఈ విధంగా కట్ చేసి మంచిగా ఎండబెట్టి పెడతారండి. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే స్టోర్ ఉంటాయి ఇవి. వీటిని ముక్కలంతా కండలంతా సపరేట్ చేసి పెడతారు. తర్వాత ఇలా ఎముకలు ఉంటాయి కదా బోన్స్, అవన్నిటిని కూడా సపరేట్ చేసి పెట్టుకుంటారు. ఈ వండే ప్రాసెస్ కూడా మీకు వీడియోలో చూపిస్తాను నేను ఎలా వండుకోవాలన్నది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే స్మెల్ అనేది ఉండదు, ఇది ఎండిపోయి ఉంటుంది కదా మొత్తము, అందుకని. నెక్స్ట్ ఈ మురుమురాల బ్యాగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అప్పటికే కారు డిక్కీ ఫుల్ అయిపోయింది. ఇది వచ్చేసి నంద్యాలలో కారు ఆపి మరీ కొన్నాము. బొరుగులు షాప్ ఉండదు అక్కడ పక్కకే, అక్కడ ఆపేసి అయితే తీసుకున్నాము. దాన్ని డిక్కీలో మొత్తం సామాన్ అంతా ముందర పెట్టేసుకొని ఈ విధంగా కుక్కేసి దీన్ని కూడా తెచ్చుకున్నాము. ఇది మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరకవండి, చిన్న చిన్నవి మామూలుగా ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అరకిలో ప్యాకెట్ అలా ప్యాకెట్స్ దొరుకుతాయి. ఇంత పెద్ద పెద్ద బ్యాగులు అయితే దొరకవు. అయినా టేస్ట్ కూడా వేరేగా ఉంటుందండి, అక్కడున్న టేస్ట్ ఇక్కడ బొరుగులకైతే రావు. అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ బ్యాగ్ అనమాట. ఇవండి ఊరు నుంచి నేను ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.